కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వీ నామినేషన్ దాఖలు చేశారు. అసెంబ్లీలో రిటర్నింగ్ ఆఫీసర్కు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి హాజరయ్యారు. కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వీ నామినేషన్ దాఖలు చేశారు. అసెంబ్లీలో రిటర్నింగ్ ఆఫీసర్కు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి హాజరయ్యారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్, కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వీ నామినేషన్ దాఖలు చేశారు. అసెంబ్లీలో రిటర్నింగ్ ఆఫీసర్కు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి హాజరయ్యారు. కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వీ నామినేషన్ దాఖలు చేశారు. అయితే దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్,
నుంచి abhishek manu sighvi కాసేపటి క్రితమే నామినేషన్ దాఖలు చేశారు. అసెంబ్లీకి చేసినటువంటి ఆయన అసెంబ్లీ కార్యదర్శికి నామినేషన్ పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో సీఎం revanth reddy తో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యేలు కూడా పార్టిసిపేట్ చేశారు. ఇక ఈ ఎన్నిక లాంఛనమే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మెజారిటీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు కాబట్టి ఆయన ఎన్నిక ఖచ్చితం. ఆయన తెలంగాణ నుంచి రాజ్యసభకు ఎంపిక అయ్యేది స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఈ ఎన్నికకు సంబంధించి ఉప ఎన్నిక గతంలో ఈ స్థానం నుంచి కేకే రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. ఆయన రాజీనామా చేయడంతో ఖాళీ ఏర్పడింది. కేకేను ప్రస్తుతం ప్రభుత్వ సలహాదారుగా నియమించింది. ఆయన స్థానంలో ఇప్పుడు ప్రస్తుతానికి ఏఐసిసి అభిషేక్ మను సింఘ్వీని అభ్యర్థిగా ప్రకటించింది. ఆ మేరకు ఆయన నిన్న హైదరాబాద్ వచ్చారు. వచ్చి కాంగ్రెస్ నేతలతో సమావేశమయ్యారు. ఆ తర్వాత సాయంత్రం సిఎల్పి భేటీలో కూడా ఆయన పార్టీ పాల్గొన్నారు. ఎమ్మెల్యేలకు అభిషేక్ మను సింఘ్వీని సీఎం పరిచయం చేశారు. ఇక కాసేపటి క్రితం ఆయన అసెంబ్లీకి వచ్చేసి నామినేషన్ కూడా వేయడం జరిగింది. ఇక తెలంగాణ నుంచి ఆయన ఎన్ని రాజ్యసభలో ప్రాతినిధ్యం వహించబోతున్నారు. అభిషేక్ మను సింఘ్వీని సిఎల్పి ప్రపోజ్ చేయగానే ఏఐసిసి ఆమోదం తెలిపినందుకు కూడా ఏఐసిసికి సీఎం revanth reddy తో పాటు ఎమ్మెల్యేలు కృతజ్ఞతలు చెప్పారు. ఇక ఆయన అసం రాజ్యసభలో తెలంగాణ వాణిని వినిపించబోతున్నారు. తెలంగాణకు సంబంధించినటువంటి సమస్యలపై, ప్రధానంగా విభజన సమస్యలపై ఆయన రాజ్యసభలో లేవనెత్తే అవకాశం ఉంది. Sudhatri.
Right, thank you Sunil.